ఇలా వచ్చేసాను కూర్చొని.
అది నీదే, అది నాదేనా?
ఇది కృష్ణగా ఐమాస్ అంటే ఒక లెవెల్.
ఆ!
ఇది కృష్ణగారి పార్క్. ఇది ఈ పార్కులో వచ్చినప్పుడు ఇక్కడ చేయాలి, అక్కడికి వచ్చినప్పుడు అక్కడ చేయాలి.
హ్మ్. ఆ! హ్మ్.
దుమ్ము దులిపేస్తాం ఇంకా.
అదేదో సాంగ్ వచ్చిందంట, చూసి వాళ్ళ గురించి చెప్తావా?
చెప్తాను. హలో,
దా వాళ్ళ దగ్గరికి ఏదో సాంగ్ రిలీజ్ అయిందంట. ఏం సాంగ్ అని అడుగు వాళ్ళని.
ఏ సాంగ్? ఏ సాంగ్ ఇది?
ఏ సాంగ్ చెప్పు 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 వాడు అడుగు.
పేరు తెలుసుకుంటాను. ఏ సాంగు? సాంగు
ఇంత అందం చూశాక అని సాంగ్ రిలీజ్ అయింది.
ఇంత అందం,
ఇంత అందం చూశాక.
ఇంత అందం, ఇంత అందంగా చూసాక సాంగ్ రిలీజ్ అయింది.
ఆ, అందరు చూడమని చెప్పు యూట్యూబ్లో.
ఆ హీరోయిన్ మాత్రం అందరూ ప్రతి ఒక్కరు చూడండి. ఇంత అందంగా, ఇంత అందం సాంగ్ రిలీజ్ అయింది. ఆ హీరోయిన్ లుక్ అయితే అదిరిపోయింది. నవ్వు అయితే చాలా ఏమి నవ్వుతుంది అబ్బా హీరోయిన్. లుక్ అయితే చాలా బాగుంది. హీరో కూడా నవ్వుతున్నాడు. అబ్బాబ్బా కళ మాత్రం చాలా చాలా బాగుంది.
హీరో ఎవరు?
హీరో
ఇక్కడ చూసినట్లేదా నీకు?
సేమ్ ఈయన ఇదే హీరో, సేమ్ కింద ఉన్న ఈయన హీరో.
ఆ.
ఆ లుక్ అయితే అదిరిపోయింది. అచ్చం సేమ్ డబల్ హీరో, హీరో అనుకోవచ్చు.
ఇంత అందం చూశాక అనే మూవీ సాంగ్ అయితే రిలీజ్ అయింది, ఆల్బమ్ సాంగ్ ఫ్రెండ్స్.
ఇంత అందంగా చూసాక సూపర్ సూపర్.
శ్రీని ఏదైనా సార్, శ్రీని ట్యూన్స్లో అయితే యూట్యూబ్లో అయితే ప్లే అవుతుంది, చూడండి.
శ్రీని ట్యూన్స్.
చూడని వాళ్ళు అయితే మంచి. నేనైతే సాంగ్ చూశాను, చాలా బాగుంది సాంగ్ అయితే, మంచి మెలోడీ అయితే మ్యూజిక్ లవర్స్కి అయితే బాగా నచ్చిద్ది అనమాట. చూడండి ఇంత అందం చూశాక అనే సాంగ్ అయితే. అంటే ఇంక అది సంగతి. ఇంకా
అందం ఎవరికి అందం ఎవరికి సైజు
దా ఇట్రా దా, మేడమే అందం.
అన్న నేను చేస్తాను మంచిది, నేను చేస్తా వాళ్ళకు మంచిగా
సేమ్
ఆ, తీస్తా.
నీ ఛానల్ అది ఊబో కనపడాలని స్టార్ట్ చేయి.
అందరూ హీరో అయిపోతున్నారు, మేము జీరో అవుతున్నాం.
స్టార్ట్ చేద్దామా?
అందరూ హీరో. ఆ పాత ఉన్నాయా? పాత బొమ్మల వీడియో పెట్టి పెట్టావు కదా, అవి ఉన్నాయా?
ఉన్నాయి, పెడదాం.
అది కూడా పెట్టావా?
బాలాజీ సాంగ్ ఉంది, ఆ లోపు చూడకూడదు. దబిడి దిబిడి
బాగా సాంగ్ పెడితే బాగున్నా. అఖండ బాలకృష్ణ సాంగ్ పెడితే బాగున్నావు.
సాంగ్, ఏ సాంగ్?
బాలకృష్ణ కొత్త సినిమా Akhanda2.
అవును, వీళ్ళు ఎవరో చెప్తున్నారా మేడం?
ఇలాంటప్పుడే మనం మన టాలెంట్ చూపించాలి.
మళ్ళీ ఫస్ట్ అడిగి టాప్ 5 అంటే ఎవరి పేరు చెప్పు.
గుర్తురా.
ఎవరి పేరు చెప్పండి.
తనుజ, కళ్యాణ్, హిమాలయన్, రీతు, ఇంకొకరు వచ్చేసి తన సంజన.
సంజనా.
ఓకే అమ్మ, టాప్ 2 వీళ్ళిద్దరి మధ్యలో టైటిల్ అంటే ఎవరో చెప్పు.
టాప్ 2లో టైటిల్.
సో గాయస్ ప్రజెంట్ అయితే చంటి కుర్రోడు దగ్గరికి వెళ్దాము. వాడు చంటి కుర్రోడు గెటప్ వేడంట వాళ్ళు. చంటి కుర్రోడు వచ్చాడు చూడండి. సంటే ఐమాక్స్ దగ్గర కనిపించావు కదా, ఉదయం ఏం చేశావురా బాబు?
ఐమాక్స్ కానీ కనిపించారంటే శివ కోసం శివనని రమ్మన్నాడు నాగార్జున. నేను వెళ్ళాను ఐమాక్స్కి, రివ్యూ చెప్పాను. ఏదో ఏదో చెప్పాలని వెళ్ళాను కానీ ఐమాక్స్కి వెళ్ళాను.
ఏమి షర్టు నాగార్జున ఇచ్చాడా?
నాగార్జున తగిలే
బలంద్ర బాబు శివలాగా.
శివ
శివాలో చైన్ తిప్పినావా?
ఇగో మెల్లో ఇది చైన్, ఇది చూసావా?
ఏంద్రా ఏడ తెచ్చినవరా?
చైను చైన్ చైన్ తెచ్చాను కదా, ఇది సైకిల్ చైన్ ఇది.
సైకిల్ చైన్ అదే.
నాగార్జున సైకిల్ చైన్ ఇలా ఉంది. ఏమో శివ ఇది చైన్ అంటే ఇదే మరి ఎవరికి కనపడుతుంది తాళాడు.
అరే ఆడ ఏమన్నా సైకిల్ ఏమో ఒకటి దీపు కదారా.
సో ఫ్రెండ్స్
ఇదిగో ఇది ఉందా,
అది డేటా లేదు బ్రో,
ఇదిగో
సైకిల్ చైన్ తిప్పుతున్నాడు మనోడు వాడు.
డేటా లేదు. నేను ఎడిటింగ్ చేసిన ఆల్రెడీ,
శివ శివ చైను,
శివ వైబులు ఉన్నాడు చంటి కుర్రోడు ఈ మధ్య.
ఎడిటింగ్ అయిపోయింది. ఇగో ఎడిటింగ్ అయిపోయింది.
సైకిల్ చైన్. సినిమా చూశాను కానీ లుక్ అయితే అదిరిపోయింది, మామూలుగా ఉంటుంది.
అది ఫస్ట్ టైం తీసింది రాలే, సెకండ్ టైం ఈ పిల్లలు కూడా ఎడిటింగ్ అయిపోయింది, అప్లోడ్ చేస్తా రేపు.
శివ సినిమా అయితే అదిరిపోయింది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు సినిమా చూడండి.
రీఛార్జ్ చేసుకుంటా, రీఛార్జ్ అయిపోయింది.
నాగార్జున సినిమా అంటే లుక్ చాలా బాగుంది.
గెటప్ ఇంకే వెయ్యవా నువ్వు?
9177
గెటప్ ఈరోజు నేను చాలా నా ఐమాక్స్కి వెళ్ళా కదా, కొంచెం ఆ కెమెరా ముందు మాట్లాడి మాట్లాడి అక్కడ మాట్లాడి కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా.
91 77 877 064.
రేపు మాత్రం శనివారం కదా, రేపు మాత్రం రేపు ఎల్లుండి ఆదివారం, సోమవారం మళ్ళీ గెటప్. అంటే మామూలుగా గెటప్ అంటే కొంచెం లైట్గా ఒక బొగ్గు సుక్క, లైట్గా ఒక బొగ్గు సుక్క, మామూలుగా కొంచెం లైట్గా అట్లా ఏమంటాం, ఊకే కంటిన్యూ మారుద్దామని వచ్చాను.
నా ఏం పేరు?
బొగ్గులు పోతున్నాయి కదా, అది ఆ బొగ్గులు పోతున్నాయి అందుకని రావట్లేదు.
నేను మొన్న ఫిల్ చేసి మొన్న ఫిల్ చేసి.
వాళ్ళు చేస్తారులే, వాళ్ళ డబ్బాలు ఊకే తాను కానీ
రే ఎడా సైకిల్ ఏదైనా ఉందేమో చూడరా, చైన్ పీకొందా?
చైన్ అంటే చాలా మంది కూడా అందరూ కూడా బాగుండాలి కోరుకుంటున్నాను.
రే చంటి, ఆడ సైకిల్ చూడరా ఒకటి.
గో బైకులకు కూడా చైన్లు ఉన్నాయి ఇప్పుడు.
ఎప్పుడు కూడా అందరూ మంచిగా ఉండాలి కోరుకుంటున్నాను. అబ్బా
బైకులు కావాలంటే అవి స్క్రూ డ్రైవర్లు అవన్నీ ఉండాలిగా, స్క్రూ డ్రైవర్లు అన్నీ ఉండాలి. అంటే ఇంకా నువ్వు ఇట్లా నార్మల్గా వస్తే ఎవరు రారా బాబు నీ దగ్గరికి.
ఊకే నార్మల్గా వస్తే ఇలా బొమ్మల వీడియోలు గెటప్ చేస్తే బొమ్మల వీడియోలు అయితే ఎవరు చూస్తలేదు నన్ను. రోజు కంట్లు మార్చి చంటి కూరోడు అన్న వద్దు నాకు, అన్నాను చంటి కూరోడా అని పిలవాలి.
ఓన్లీ చంటి కుర్రోడా అనాలి మనల్ని.
చంటి కుర్రాడా బాగున్నా?
బాగున్నాను.
ఏం నడుస్తుంది మా జుబ్లీస్ ఎన్నికల్లా?
దండం పెట్టుకుని చంటి కూరోడు అని పిలుస్తాను.
818
చంటి కుర్రాడు అన్న. 81
చంటి కూరోడే నవీన గారు తెలుసు.
8 603
603
నవీన్
5507
550.
బాగా
7. బాగానే ఉందా వీడియో?
బాగుందన్నా. అందుకే ఏం పేరు?
విజయ్ కుమార్, వివికే ఫిల్మ్స్ అన్నమాట.
అదే పెట్టు.
దొరకలేదా? ఏమైంది అన్న చెప్పు. చంటి కూరోడు, చంటి కుర్రాడా?
మనోడు అన్నంటే కోపడతాడు, మనోడు కోపం ఎక్కువ వాడికి.
దొరకలేదు. చంటి కూరోడు అంటే ఇష్టం కదా, చంటి కూరోడు అని పిలవాలి.
తెలుసు కదా, ఎప్పుడు చంటి కుర్ర లెక్కన లెక్కలు ఉంటాను.
నో అన్న, అట్లా కాదన్న.
చంటి కుర్రాడు మన జూబ్లీ ఎన్నికలు ఏం నడుస్తుంది?
నవీన్ యాదవ్ పక్కనే జై జై గెలిచిండు.
నవీన్ యాదవ్ పక్కా అయింది, అన్న గెలిచిండు.
నేను గెలవాలని అనుకుంటే గెలిచి జై నవీన్ అన్న, జై నవీన్ అన్న గెలిచాడు, పక్క గెలవాలని అనుకున్నాను.
నేను కూడా అదే అన్న. నేను ఇట్లా అన్నీ చేస్తా, కామెడీలు చాలా చేస్తా.
బాగుంది డార్లింగ్, నీకు మా టాకింగ్ పవర్ బాగుంది.
నేను ఇట్లా అన్నీ చేస్తా ఇక కామెడీలు.
నీదే ఛానల్?
నాది యూట్యూబ్ కాదు, ఇన్స్టా ఓన్లీ.
ఇన్స్టా చేస్తున్నా, బాగుంది బాగుంది మాట.
మనం నేను అది మన అది ఐమాక్స్కి ఇట్లా వస్తా, అందుకే ఎప్పుడు రావాలా, ఏ టైంలో రావాలా?
ఫ్రైడే ఫ్రైడేనే, Friday Friday cinema ఏదన్నా చూస్తే కొంతమంది మీడియా బుక్ చేస్తారు, కొంతమంది ఫ్రీ టికెట్లు ఇస్తారు, కొంతమంది ఇవ్వరు.
Friday Friday.
చూసుకొని ఇంకా రివ్యూస్ వచ్చి బయటకి ఇవ్వాలి అంతే. మళ్ళీ మాట్లాడతలే. సో గైస్ ఎలా ఉన్నారు? సబ్స్క్రైబ్ చేసుకోండి my ఛానల్ని. Please subscribe my channel Cine Public TV. ఈరోజు శివ ఐమాక్స్ దగ్గర అయితే రివ్యూస్ పెట్టాము. సో గైస్ లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Wait, ఇంకా మంచి మంచి కంటెంట్ చేస్తాను మన ఛానల్లో సినీ పబ్లిక్ టీవీ దాంట్లో. So guys hi friends, subscribe చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
అంటే బాలయ్య బాబు రుద్ర రూపంలో, శివయ్య రూపంలో చూపించిండు. శివయ్య ఎట్లుండాలో చూపిస్తున్నట్టు అంత బీభత్సం చూపిస్తుంది ఏమనుకుంటారు?
సో మీకు మురళీకృష్ణ ఇష్టమా సినిమాలో, లేకపోతే అఖండ ఇష్టమా?
నాకా అఖండ ఇష్టం.
ఎందుకు?
బాలయ్య బాబు ఉన్నాడు కాబట్టి దాంట్లో.
ఓకే, మురళీకృష్ణ కూడా బాలయ్య బాబే.
ఏమో మరి మీరు కన్ఫ్యూజ్ చేస్తారేమో కానీ మాకైతే బాలయ్య బాబే తెలుసు.
ఓకే.
రెండు క్యారెక్టర్లు చెప్పాలి, ఇద్దరు డబుల్ యాక్షన్ అని చెప్పాలి.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ కాడికి వెళ్ళి కట్ చేసుకుందాం మళ్ళీ.
మీకు ఎంగ్ బాలయ్య ఇష్టం లేకపోతే అఖండ బాలయ్య ఇష్టమా?
అఖండ ఇష్టమా?
ఎంగు బాలయ్య అన్నా ఆయనే, అఖండ అన్నా ఆయనే, అన్ని రూపాయలు ఆయనే. కాబట్టి రేపటి రోజున నువ్వు కూడా ఆడికే వస్తావు కాబట్టి మన సినిమా పరంగానే చూడాలి.
బిగ్ బాస్ పంపించాలా?
అందుకని ఆ సినిమా పరంగా చూసిన బాలయ్య బాబుకే ఆ నటన సొంతం.
Okay, super
ఆ డమరకం ఊపేది మహాశివుడు వచ్చి ఊపినట్టే అది.
super super, thank you.
మేమేం అడిగామంటే మీకు ఏం కాదు.
మీరు మాట్లాడతారా? బిగ్ బాస్ చూస్తారా?
పెద్దలకు కూడా చెబుతున్నాను, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా రోజుల తర్వాత బాలయ్య ఫ్యాన్స్ కి పూనకం రాబోతుంది. భూ ప్రళయం ఎట్లా ఉండబోతుందో అఖండ 2తో చూడబోతున్నారు.
రికార్డులు కూడా.
రికార్డులు ప్రపంచాలు అవన్నీ ఇక మాకు ఉండవన్నా. డోల్ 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 ఇక మోగిపోవడమే. తెలుగు సినీ చరిత్ర మొత్తం చూడబోతుంది డిసెంబర్ 5వ తారీఖున. ఒక్క సినిమా హాల్ ఖాళీ ఉంటాడు కన్నా ఆ రోజు ఏం సినిమాలు ఉన్నా ఆపేసుకోవడం బెటర్. ప్రతి సినిమా హాల్లో బాలయ్య సినిమా ఆడబోతుంది అన్న.
ఈసారి బాలీవుడ్ లో కూడా ఇక బాలకృష్ణ గారి అభిమానులు తయారై వాళ్ళు కూడా
ఆల్రెడీ రెడీ అయిపోయారన్న. చూడు నువ్వు డిసెంబర్ 2వ తారీఖు నుంచే ప్రపంచం మొత్తం కటౌట్లతో నిండిపోతుంది.
5.
బాలయ్య బాబు గారి తాండవం ఆడబోతుంది. ప్రతి ఒక్కడు జై బాలయ్య జై జై బాలయ్య అనాల్సిందే.
సరే ఫ్రెండ్స్, అలా అందరికీ ఫ్రైడే మూవీస్ అయితే రిలీజ్ అయినాయి. కొన్ని మూవీస్ కొంతమంది చూశారు మూవీస్. మన చంటి కుర్రోడిని అయితే కొంతమంది ఆట పట్టిస్తున్నారు.
మా అమ్మ నాన్న పెద్దలకి పేర్కొని పిలవమని చెప్పారు నాకు.
అంటే నాకు ఇష్టం ఏంటంటే అన్న
ఆ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఏ ఏ చంటి అవతలకి వెళ్ళిపో అన్నా. వాడు పిచ్చోడు అన్న, వదిలేయండి అన్న. ఎందుకు
నన్ను అన్న అని పిలుస్తున్నారబ్బా, చంటి కుర్రోడు అని పిలుస్తాను.
ఏం చేస్తున్నా మాట్లాడదా?
వానికి కోపం ఎక్కువ పడాలి, వాడికి తిక్కడోడు.
ఓకే అన్న, నేను నార్మల్
నాకు అన్న
వాడు
మాట్లాడుతున్నా.
అవుతున్నా చంటి
ఏడుస్తాడు అన్నంటే వాడు ఏడుస్తాడు, అందుకే వాడు గెటప్ కూడా వేయట్లేదు.
అన్న అంటే పక్కకి పెడతారు, అన్న అంటే పక్కకి పెడతారు ఇప్పుడు.
ఏయ్ పిచ్చ కుద్దల్లా.
మరి చంటి కుర్రోడిని మరి అందరికి తెలియదు.
ఆ బాలయ్య ఇప్పుడు ఆ ఏజ్లో ఆ కటౌట్ ఏంది, ఆ చందూరం పూసుకొని ఆ యంగ్ ఒక చిన్న పిల్లాడిలాగా అసలు ఎంత హ్యాపీగా ఊపిగా ఉంది. ఆ సాంగ్ డ్యాన్స్ కానీ ఆ స్టెప్స్ కానీ అబ్బా బాబా ఓన్లీ నందమూరి వంశానికి అవుతుంది అబ్బా. నాకు మా నాయన కూడా ఇంకా బాలకృష్ణ ఫ్యాన్. నాకు బాలకృష్ణ సినిమాని ఎప్పుడు చూపించిన అంటే సమరసింహారెడ్డి సినిమా మా నాయన ఎత్తుకెళ్ళి చూపించింది. అప్పటి నుంచి నాకు బాలకృష్ణ ఫ్యాన్. నేను బాలయ్య అంటే నాకు చాలా ఇష్టం. నరసింహనాయుడు కానీ ఆ తరతరాలు ఆ డైరెక్టర్లు కానీ ఇప్పుడు వీళ్ళంతా మన బోయపాటి శ్రీను అయితే మన బాలకృష్ణ కోసం పుట్టాడని నేను అనుకుంటున్నా. నాకు చాలా ఇష్టం బాలయ్య సినిమాలు అంటే. ఆయన మెంచనావు తాతని రోమాన్స్ అది ఇది అంటారు కానీ అవి ఏం తాగినా కానీ పర్లేదబ్బా, ఊపేస్తుండు మన బాలయ్య బాబు. జై బాలయ్య, జై జై బాలయ్య. ఎక్కడ చూసినా మోత మోగిపోతుంది. ఈసారి బాక్స్ ఆఫీస్ మాత్రం బద్దలు పగిలిపోతాయి మొత్తం. అట్లాగే థియేటర్ వాళ్ళు మొత్తం ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ఎందుకంటే ఈసారి బాక్స్ మాత్రం పగలడం ఖాయం. ముఖ్యంగా సంధ్య థియేటర్ వాళ్ళు, ఆర్టిస్ట్ క్లాస్ రోడ్లు మాత్రం పక్కా ఇన్సూరెన్స్ చేసుకోండి భయ్యా, మేనేజ్మెంట్కి చెప్తున్నా. పక్కా మాత్రం బాక్స్ పగిలిపోవడం అయితే ఖాయం.
త్రిశూలం పట్టుకొని విలన్లను
బొందలకి వెళ్ళి ఉన్నోడికి లేచి రావాలి. ఆ ఒక్క సీన్కి మాత్రం బొందల వన్నోడు ఉంటాడా, ఆ బొందల వన్నోడి విధంగా లేచి వచ్చి సీన్ చూడాలి, అవాకై సీన్ చూడాలి, అట్లుంది ఆ సినిమా.
తమన్ గారు చాలా టైం తీసుకొని కొట్టారు. ఆయన మ్యూజిక్, ఆ సాంగ్ లిరిక్స్ ఇవన్నీ ఎలా?
అలా ఒక బాలయ్య బాబు నందమూరి తమనని చేసుకున్నా అంటే అది ఆషామాషి కాదు. ఆయన అట్లా కొట్టిండు కాబట్టి డ్రమ్ములు రిక్షాలు బచ్చలు అన్ని బాగా కొట్టిండు కాబట్టి.
ఓకే అది మల్టీ మల్టీ.
ఎంత ట్రోల్ చేసుకుంటావో, సపోజ్ నన్ను ఇంత ట్రోల్ చేసుకుంటాను, చేసుకున్నంత మాత్రాన అయిపోదు కదా.
అంటే తనుజ గారికి అంత సపోర్ట్ చేసే బదులు ఆల్రెడీ కప్పిచ్చి పంపించవచ్చు కదా, ఎందుకు ఈ గేమ్ అంతా అని చెప్పేసి అంటున్నారు.
అది వాళ్ళ ఒపీనియన్, చూసే వాళ్ళ ఒపీనియన్ అలా ఉంటుంది, తెలియని వాళ్ళకి అలా ఉంటుంది. తెలిసిన వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ ఎలా ఉంటారు, వాళ్ళు గేమ్ ఆడుతున్నారు కాబట్టి ఫ్యాన్ అవుతారు. గేమ్ ఆడకుండా ఉత్తుగా చూసి ఉత్తుగా చిల్లర మాట మాట్లాడుకోవాలి ఏం తెలియదు.
అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సీజన్ లో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అంటే వీళ్ళు అంటే ఎవరి పేరు చెప్తారు?
అదే నేనే చెప్పాను కదా, తనుజ, అది ఇమాన్ పవన్, ఇంకా 3-4 మెంబర్స్ ఉన్నారు మాక్సిమం.
విన్ అయ్యే ఛాన్స్.
నేనైతే చూస్తాను, బట్ నేమ్స్ గుర్తురావు.
రీతు ఎలా ఆడుతుంది?
తను కొంచెం కళ్యాణ్ వల్ల బెటర్, తన గేమ్ అంత ఏం లేదు ఆడ. అసలు మొన్న టాస్క్ లో అయితే తను మొత్తం మొన్న టాస్క్ లో కాదు, రాని టాస్క్ ఇచ్చారు కదా, అందులో మొత్తం వేస్ట్, డెసిషన్స్ వేస్ట్, తన గేమే వేస్ట్ అసలు.
హాయ్ బ్రో, హాయ్.
అయినా స్టిల్ రాణిగానే ఉంది.
అది వాళ్ళ అట్లా ఉంది, మరి ఏం చేస్తాం, కానీ వేస్ట్ అది. మనం చూసే వాళ్ళు మనకు తెలుస్తుంది కదా.
సంజన ఎలా ఆడుతుంది?
అందరి గురించి నేను చెప్పలేను. Tanuja is final my best.
Tanuja is final. Troll చేస్తున్నారు, ఏముంది?
Troll చేస్తున్న వాళ్ళు
అంతా బాగుంది కానీ
ఎందుకు ఎక్కడ అనిపించింది అలా సెల్ఫిష్ అని?
తన గర్ల్ ఫ్రెండ్ వాయిస్ కోసం అని చెప్పేసి
టోన్ని ఆ పవర్ని వాడేశారు.
తన పర్మిషన్ లేకుండా వాడడం అనేది
సో మన రీతు కూడా వాడేసింది కదా, మన సంజన గారి శారీస్ మొత్తం ఇచ్చేసింది. సో అదే
మరి రీతు హెయిర్ కట్ చేసింది కదా సంజన గారు, తనేమంత సెల్ఫిష్ లేదు. ఇమాన్యుయల్ గురించి ఇంతకు ముందు ఉన్న ఒపీనియన్ ఇప్పుడు లేదు.
సేఫ్ గేమ్ ఆడుతున్నారా ఇమాన్యుల్ గారు ఏమన్నా?
ఎప్పుడైతే ఆది గారు ఎంటర్ అయ్యి చెప్పారో 1 1 2 2 అని ఎప్పుడైతే హింట్ ఇచ్చారో అప్పటి నుంచి తనలో సెల్ఫిష్ కొంచెం తగ్గింది. తను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
ఎవరు ఇమాన్యుయల్ గారు తనుజని టార్గెట్ చేస్తున్నారు?
తీసే తీసే పెట్టడానికి వీల్లే.
సో మన రీతు పవన్ బాండ్
మేడం
మేడం పిలుస్తుంది.
తీసే పెట్టడానికి వీల్లేదు.
పవన్తో అంటే
ఇవనా
సపరేట్గా తీసుకోండి ఇంకా.
అయినా అలాగే ఉంటుంది, పవన్ అనే కాదు, రీతు క్యారెక్టర్ అదే.
ఎందుకు అట్లా? ఓకే.
మేడం టైటిల్ ఎవరు గెలుస్తారు?
ఎందుకు మేడం?
ఇప్పటి వరకు బీబీలో అమ్మాయిలు ఎవరు గెలవలేదు.
ఒక అమ్మాయి గెలవలేదు.
కెప్టెన్ గా ఫస్ట్ టైం వచ్చినప్పుడే అర్థమైంది.
అంటే గెలవలేదు అని ఇవ్వాలనుకుంటున్నారా? ఆమె క్యాపబిలిటీ కప్పుదేనా?
ఆమెకి ఆ అర్హత ఉంది అన్ని విధాలా.
అంటే ప్రతిదానికి ఏడుస్తుంది, గేమ్ కూడా ఎక్కువ ఆడట్లేదు, సింపతి గేమ్ ప్లే చేస్తుంది అంటున్నారు.
అలా ఏం లేదు, ఏం అనిపించట్లేదు.
మళ్ళీ పవన్ రీతు కోసం సాక్రిఫైస్ చేశాడు కదా, అది ఎలా అనిపిస్తుంది?
అడుక్కోండి మీరు.
వాళ్ళ ఫ్యామిలీ ఫోటో వద్దని చెప్పి రీతు వాళ్ళ ఫాదర్ ఫోటో తీసుకున్నాడు.
తను చెప్పాడుగా, తను కళ్ళు మూసుకుంటే తన ఫ్యామిలీ మొత్తం కనిపిస్తుంది, తనకి అదంత అవసరం లేదు, రీతుకి చాలా అవసరం ఉంది, ఏడుస్తుంది వాళ్ళ డాడీ కోసం.
ఏమన్నా కాదు ఆవిడ మేడం 10 వారాల తర్వాత తనుజ క్యాప్టెన్ అయ్యారు కదా.
ఇంక ఎపిసోడ్ చూడలేదు.
బట్ ఇప్పుడు నేను ప్లెజెంట్గా ఒకటి వినాలనుకుంటున్నా. ప్రశాంత్ డ్రైవింగ్లో పోతున్నాను. సో అలాంటప్పుడు ఏ సాంగ్, ఫోక్ సాంగ్ వినను నేను. ఇలాంటి మన ఇంటర్నెట్ చూసాక సాంగ్స్ వింటాం అనమాట. అంత బాగుంది, అంత ప్లెజెంట్గా, అంత బ్యూటిఫుల్గా ఇలాంటి సాంగ్స్ కదా ఇంకా ఇంకా కావాలి మనకి. సో ఆబ్వియస్లీ నేనైతే మన వాళ్ళకి ఓటేస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే నాకు లవ్ థీమ్ ఈ టైప్ సాంగ్స్ చాలా ఇష్టం కాబట్టి.
అంటే ఇది కాలేజ్ ఓరియంటెడ్, కాలేజ్ ని మిస్ అవుతున్నట్టు, ఒక లైఫ్ ని మిస్ అవుతున్నట్టు ఒక సాంగ్ తీశారు.
యా,
సో ఆ మ్యూజియం కానీ అవన్నీ ఎలా అనిపించాయి మీకు చూసినప్పుడు, ఆ సాంగ్ చూసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు?
ఆబ్వియస్లీ స్టూడెంట్స్ అయితే ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు దీనికి. అండ్ లవ్ లో ఉన్న వాళ్ళు కూడా బాగా కనెక్ట్ అవుతారు ఖచ్చితంగా. సో అలానే మిగతా వాళ్ళు కాకుండా ఉంటారని కాదు, వాళ్ళు కూడా కనెక్ట్ అవుతారు. సో ప్రతి ఒక్కరైతే ఒకసారి వినండి, తప్పకుండా వినండి. మీరు స్టార్టింగ్ ఒకసారి వినడం కాదు, మినిమం లో మినిమం ఒక 3-4 టైమ్స్ వింటే గానీ ఏ సాంగ్ అయినా ఎవరికైనా నచ్చదు. సో ఖచ్చితంగా వినాలని కోరుకుంటున్నాను. ఎస్, ఆల్ the best అండి.
సో ఓవరాల్ గా సాంగ్ ఎలా అనిపించింది మేడం మీకు?
చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది నిజంగా.
వచ్చాడు బ్రో, వచ్చాడు బ్రో.
అసలు నేను ఈ మధ్య కాలంలో నేను చికిరి చికిరి సాంగ్ తర్వాత మన ఇంత అందం చూసా, నాకు సాంగ్ నాకు అంత బాగా నచ్చింది.
Okay,
so ఖచ్చితంగా వాచ్ చేయాలని, చూడాలని కోరుకుంటున్నాను, వినాలని గట్టిగా కోరుకుంటున్నాను.
thank you madam.
Thank you. ఏ తెలియకుండా ఇన్ని క్వశ్చన్ వేస్తే ఏదో నోటికి వచ్చినట్టు చెప్తున్నాను కదా మచ్చా.
నేను ఆ లీడ్ ఇచ్చాను కదా మేడం, కాలేజ్ డేస్ ని మర్చిపోయి నిజంగా వాళ్ళు నిజంగా నా కళ్ళ కట్టున్న చూపించారు అని చెప్పి.
నేను చూడలేదు.
మామూలుగా డబడ్ బియ్యర్ అని చెప్పి.
వచ్చాడు, మనోళ్ళతో డిస్కషన్ చేస్తున్నాడు అన్న. ఆ చంటి కుర్రోడు ఫ్యాన్స్ తో మీటింగ్ చేస్తున్నాడు అన్న.
చంటన్న కొంచెం ఖమ్మం నుంచి వచ్చినాం మేము.
ఖమ్మమా?
ఖమ్మం నుంచి వచ్చినాం.
అక్కడ నుంచి వచ్చినామన్నా, 10 నిమిషాలు
మా అభిమానం మా అన్న వాళ్ళు ఖమ్మం నుంచి వచ్చారు.
ఏమన్నా ఖమ్మం నుంచి రాలే
అంటే ఇష్టంగా వచ్చారబ్బా. చంటి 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 కుర్రోడు.
Thank you bro, 6th like.
మన అన్న ఏమన్నా జాష్ మన అన్న
మా అమ్మ నాన్న ఏం మాకు నేర్పించారంటే పెద్దోళ్ళకి అన్న అనాలన్న.
అలాగే ఓల్డ్ నన్ను నాకు ఇష్టం ఏంటంటే చంటి కుర్రోడా చంటి కుర్రోడా అని పిలవడం నాకు ఇష్టం.
పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వాలన్న.
హాయ్ చంటి.
అని బాగుందబ్బా.
అన్న నువ్వు మళ్ళీ
కాదు, చంటి కుర్రోడు, చంటి చంటి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అందరు హాయ్ చెప్తున్నారు. ఏయ్
ఇక్కడ హాయ్ చెప్పు లైవ్ లో.
లైవ్ లో హాయ్ అంటే చెప్పు.
అరే లైవ్ లో హాయ్ అంట.
ఏమని పిలుస్తారు? చంటి చంటి కుర్రోడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మా ఖమ్మం మా వాళ్ళు మా పెనసేళ్ళు ఖమ్మానికి వచ్చారు. ఈ చంటి కుర్రోడు చంటి కుర్రోడు కాదు కాదు, అన్నగా
వాళ్ళ అన్న అంట, వాళ్ళు ప్రేమతో అంటున్నారు, తర్వాత అంటారు.
వద్దబ్బా, చంటి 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 కుర్రోడు అని హాయ్ హాయ్ చాలా చాలా చంటి చంటి కుర్రోడు. మా వాళ్ళు మా పెనసే నా కోసం వచ్చారు, ఖమ్మం నుంచి వచ్చారు. మన అందరికీ బాగున్నారా? వీళ్ళందరూ నా పెనసే. ఏమన్నా నా పెనస కోసం, నా ఫ్యామిలీ ఆ పెనసు. జై మా అందరూ జై నవీన్ అన్న, జై జై నవీన్ అన్న, జై కాంగ్రెస్, జై
జై నవీన్ అన్న. జై జై నవీన్. చంటి కుర్రోడు. చంటి కుర్రోడు అన్న.
జై చంటి కుర్రోడు.
స్వామి ఓల్డ్ చంటి చంటి కుర్రోడు.
జై చంటి అన్న.
చంటి అన్న కుర్రోడుకి జై.
జై చంటి అన్న.
జై నవీన్ అన్న, జై నవీన్ అన్న.
జై నవీన్ అన్న.
జై చంటి కుర్రోడు అన్న.
జై చంటి అన్న.
లేదు, చంటి
నవీన్ అన్నకి అన్న అని పిలుస్తాను, నీకు అన్న పిలుస్తా.
బాబుని పిల్ల నవీన్ బాబు
చంటి కుర్రోడు అన్నకి జై.
అలా వద్దు, చంటి చంటి కుర్రోడే.
జై చంటి అన్న.
చంటి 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 కుర్రోడు.
చంటి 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 కుర్రాడు.
మొక్కను మొక్కపోతే ఎవరిని?
నీ కుర్రాడు అంట.
చంటి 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 కుర్రోడు.
ఒరే నువ్వు 8 years బతుకుతావు అంటున్నారు.
ఇగో అరే ఈ అన్నకి అది ఏమంటారు?
లైవ్ లో
లైఫ్ లాంగ్ ఫ్యాన్స్ ఫ్యాన్స్
అన్న ఏమంటుండు అన్న?
అన్న ఏమంటాడు?
ఫ్యాన్స్ కదా, చంటి చంటి కుర్రోడు అని పిలవాలా?
చంటి కుర్రాడు అన్న ఏమంటుండు నేను
8 years బతుకుతాడు అంటాడు చంటి కుర్రోడు.
చెప్పు, మనం ఎన్ని years బతుకుతాం చెప్పు.
దేవుడు ఎప్పుడు ఆయుష్ ఇస్తా అందులో పెడతామో, దేవుడు ఇప్పుడు కూడా మంచిగా నూనె చదవడాలా మా ఇప్పుడు కూడా
మరి ఇట్లా అడుస్తుంటే నువ్వే ఆడ తొందరగా మరి పుట్టకంటావు నువ్వు.
వద్దులే, ఎక్కువ ఎక్కువ
కోప్పడకూడదు మరి, ఎంతన్నా రిసీవ్ చేసుకోవాలి.
మా అందరి కోసం నా కోసం
అది
ఖమ్మం నుంచి వచ్చారు.
మళ్ళా నేమన్నా
నువ్వు చంటి కుర్రోడు అనేది బయట గుర్తుపట్టి చంటి కుర్రోడు అంటారు, అంతవరకు రిసీవ్ చేసుకోవాలి. అలా అంటే ప్రతి ఒక్కరు నిన్ను కొడుతూనే ఉంటాడు.
రాలే నీకోసం.
మళ్ళా
మేమందరికీ తీసుకొని వచ్చింది.
Live already.
ఎవరు కాళ్ళు మొక్కలేదు? ఎవరు కాళ్ళు మొక్కపోతే అప్పుడు ఎవరిని?
నేను కుర్రాడు అంట, కుర్రాడు.
చంటి చంటి కుర్రోడు కాళ్ళు మొక్కలే.
కాలు మొక్కొద్దు వాడు
మొక్కితే పెద్దగా అనుకుంటారు, మొక్కపోతే
తండ్రి కుర్రాడు. తిన్నావా లేదా?
మధ్య తిన్నాను ఇప్పుడు లేదు.
ఎందుకు
అరే నవీన్ అన్న చంటి కుర్రోడు కోసం బిర్యానీ పెట్టిండ్రా, మేము కొంచెం అన్నకి తిన్నా తిన్నా.
ఆడ ఆఫీస్లో అన్నం పెడతారు.
హలో చంటి కుర్రోడు,
చంటి కుర్రోడు అన్న.
చంటి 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 కుర్రోడు.
డిమాండ్ పవన్ ఆ రీతు వీళ్ళిద్దరు ఒకరు ఉంటే చాలా బాగుంటుంది నా
ఇప్పుడు సంజన కూడా బాగా ఆడుతుందని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ సంజన
సంజన గారు ఫస్ట్ నుంచి కూడా ఆడుతున్నారు. కాకపోతే ఆమె అయితే టాప్ 5 లో ఉంచరు వీళ్ళు, మన జనాలు అయితే ఉంచరు. సో అందుకు చెప్తున్నాను అంతే. మామూలుగా అయితే ఆడుతున్నారు.